Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్కు చంద్రబాబు నాయుడుకు లైఫ్ థ్రెట్ ఉంది అంటూ కూడా భువనేశ్వరి ఎందుకు మాట్లాడారు? ఇదే అంశాన్ని ఈరోజు మనం అనాలిసిస్లో తీసుకుంటా ఉన్నాం. దాని గురించి డిస్కస్ చేయబోతా ఉన్నాం. అదే టైటిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో కొన్ని కీలక పరిణామాలు జరిగాయి. చంద్రబాబు నాయుడికి నిజంగానే థ్రెట్ ఉంది అని ప్రచారం జరుగుతూ ఉన్న సమయంలో ఈరోజు డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు సతీమణైన భువనేశ్వరే ఆ మాటను ఎండార్స్ చేసే విధంగా మాట్లాడడం అనేది ఈరోజు అందరిలో కూడా అనేక సందేహాలకు తావిస్తూ ఉంది. కొంత చంద్రబాబు నాయుడు అభిమానులు, టీడీపీ క్యాడర్లో కూడా ఈ విషయం కొంత ఆందోళనలు అయితే కలిగిస్తూ ఉంది. ఎందుకు భువనేశ్వరి ఇదే టైంలో ఇలాగ మాట్లాడారు అనేది అసలు నడుస్తున్న చర్చ. నిజంగానే లోకేష్ను చంద్రబాబు నాయుడుకు నిజంగానే థ్రెట్ ఉందా, అసలు వాళ్ళని ఎవరు టార్గెట్ చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా కీలకంగా జరుగుతున్న చర్చ. ఇక్కడ మనం చూసినట్లయితే లేటెస్ట్ కొన్ని పరిణామాలు జరిగాయి. మనం చూసాం, ఆపరేషన్ కగార్ దెబ్బకు మావోయిస్ట్ మొత్తం ఉద్యమం కూడా కకావికలమైపోయే పరిస్థితి, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కూడా సమస్యల్లో పడిన పరిస్థితి. అందుకే ఈరోజు మల్లోజుల దగ్గర నుంచి ఆసన్న దాకా తమకి ఎక్కడ కన్వీనియంట్ ఉంటే అక్కడ వీళ్ళంతా కూడా లొంగిపోతా వస్తూ ఉన్నారు. అది ఛత్తీస్గఢ్ నుంచి ఇటు తెలంగాణ దాకా. ఇక్కడ మనం చూసినట్లయితే అటు మహారాష్ట్రలో కూడా లొంగిపోయారు దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో మల్లోజులు లాంటి వాళ్ళు. సో ఈ పరిణామాలు జరుగుతూ ఉన్న సమయంలోనే మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ కావడం జరిగింది. అల్లూరి జిల్లాలో ఆయన మారేడుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ కావడం జరిగింది. సో ఇది ఒక కలకలం, మావోయిస్టు ఉద్యమానికి పుల్ స్టాప్ పడ్డట్లేనా అన్న చర్చ కూడా కీలకమవుతూ ఉంది. ఇలాంటి కీలక పరిణామాలు జరుగుతూ ఉన్న సమయంలోనే ఏపీలో ఒక షాకింగ్ విషయం అయితే బయటపడింది. హైడౌట్, మావోయిస్టులు హైడౌట్ని పోలీసులు బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు. అది కూడా విజయవాడ, ఏలూరు, అమలాపురం, కాకినాడ లాంటి ప్రధాన పట్టణాల్లో ఆ మావోయిస్టులు మొత్తం వాళ్ళు హైడౌట్ అవడాన్ని పోలీసులు కనిపెట్టారు. వాళ్ళ సమాచారంతో పూర్తి స్థాయిలో దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేశారు. దాదాపు విజయవాడలోనే 30 మందిని, వాళ్ళలో హిడ్మా కాదు దేవ్జీ అనుచరులు కూడా ఉన్నారు. అదేవిధంగా మిగతా 3 నగరాల్లో కూడా ఆల్మోస్ట్ ఒక 20 మందిని పట్టుకున్నారు. వాళ్ళు అదుపులోకి తీసుకున్న తర్వాత ఈరోజు అనేక సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. విజయవాడ లాంటి ఈరోజు రాజధాని పేరు అమరావతి అయినా మొత్తం విజయవాడ కేంద్రంగానే ఏపీ ప్రభుత్వ యాక్టివిటీ జరుగుతూ వస్తుంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, లోకేష్, చంద్రబాబు నాయుడు వారసుడైన లోకేష్, డీజీపీ, పలువురు ఐఏఎస్లు, గవర్నర్ వీళ్ళంతా కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే నివసిస్తూ ఉన్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వీళ్ళు ఎక్కడైతే దాన్ని హైడౌట్ని బ్రేక్ చేశారో పోలీసులు, ఆ పక్కనే పోరంకి ఉంది. పోరంకి దగ్గర ఉన్న ఒక ఏదైతే కన్వెన్షన్ సెంటర్కు ఎక్కువగా ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు ఫ్రీక్వెంట్గా అక్కడికి వస్తూ ఉంటారు. ఆ పక్కనే వీళ్ళు ఆటో నగర్లో హైడౌట్ అయి ఉన్నారు. అది కూడా ఒక కమర్షియల్ కాంప్లెక్స్లో. అక్కడికి ఎవరో రోజు ఒక వ్యక్తి వచ్చి ఒక డ్రైవర్ లంచ్ తీసుకెళ్తా ఉంటే భోజనం అంతా అక్కడ అడిగారు కూడా కొంతమంది.
అక్కడ ఏం చెప్పారంటే ఆయన, మాదేదో కంపెనీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఆ వర్క్ కోసం వాళ్ళు వచ్చున్నారు కూలీలు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఒక మహిళ దీని వెనుక ఉన్నారు, వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది కూడా ఆవిడే అన్న ఇంకో చర్చ ఉంది. పోలీసులు దాన్ని కూడా బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విషయం బయటకు వచ్చిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు కేంద్రంగా చర్చ జరిగింది. ఎందుకంటే గతంలో ఆల్రెడీ అలిపిరి బ్లాస్ట్ గురించి మనకు తెలిసిందే. ఏదైతే 2003లో చంద్రబాబు నాయుడు తిరుమల వెళ్తూ ఉంటే అలిపిరిలో మావోయిస్టులు క్లైమోర్ మైన్స్ పెట్టి చంద్రబాబు నాయుడు వెహికల్స్ని క్యాన్వాయ్ని దాన్ని బ్లాస్ట్ చేయడం జరిగింది. లక్కీగా ఆ రోజు భూమి మీద నూకలు ఉండబట్టి చంద్రబాబు నాయుడు బతికిపోయారు. కానీ ఆల్మోస్ట్ ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన అసలు బతికున్నారు అనుకోలేదు ఆ రోజున. చాలాసేపటి తర్వాత ఆయన బయటకు వచ్చారు. ఈలోపే హోంమంత్రిగా ఉన్న దేవేందర్ గౌడ్ లాంటి వాళ్ళు మిగతా మంత్రులతో అర్జెంటుగా క్యాబినెట్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. సో ఈ పరిణామాల తర్వాత ఆయన సెక్యూరిటీ బయటికి తీస్తూ ఉంటే రక్తమోడుతున్న చేతులతోని ఆయన బయటికి గాయాలతోని బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్కి కూడా వెళ్ళున్నారు. ఆ సెంటిమెంట్ అయితే వర్కౌట్ కాలేదు, అది వేరే విషయం అయినప్పటికీ అప్పటి నుంచి హిట్ లిస్ట్లో ఉన్నారు, నక్సలైట్ హిట్ లిస్ట్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు అనేసి కేంద్ర ప్రభుత్వం ఆయనకు ఒక Z+ సెక్యూరిటీని ఇచ్చింది. మనం చూస్తే సదరన్ స్టేట్స్లో Z+ security ఉన్న ఏకైక నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. దట్టు చంద్రబాబు నాయుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కానీ, ఏదైతే ప్రపంచీకరణ నేపథ్యంలో ఆయన గ్లోబలైజేషన్ నేపథ్యంలో వరల్డ్ బ్యాంక్ విషయంలో సరళీకరణంగా ఏదైతే సులభతరం అయ్యే విధంగా లోన్స్ కానీ వరల్డ్ బ్యాంక్ నుంచి, సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవి లెఫ్ట్ పార్టీస్కి వ్యతిరేకమే, మావోయిస్టులు కూడా వ్యతిరేకిస్తారు ఇలాంటి అంశాలను, చంద్రబాబు నాయుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలను. సో అందుకే ఆయనకి థ్రెట్ ఉంది అనేది అప్పటి నుంచి జరిగిన చర్చ. అయితే ఆ తర్వాత పెద్దగా ఆయన మీద థ్రెట్ అని జరిగిన సందర్భాలు కానీ ఇంకో సందర్భాలు కానీ ఏం లేవు. సరే, ఫ్యాక్షన్ పరంగా కొన్ని ఇష్యూస్ జరిగినప్పటికీ బట్ వాటిని అంతగా పరిగణలోకి తీసుకోవాల్సిన సందర్భం అయితే లేదు. బట్ ఎప్పుడైతే మొన్న చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు ముందు కూడా ఎవరైతే ఈ జోగి రమేష్ లాంటి వాళ్ళు వాళ్ళ ఇంటి మీదకి దాడికి వెళ్ళిన సమయంలో కానీ, అలా చంద్రబాబు నాయుడు ఇంటి మీద డ్రోన్లు ఎగరేసిన సందర్భంలో కానీ, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన పర్యటనలో చంద్రబాబు నాయుడు మీద దాడులు జరిగే ప్రయత్నం కానీ, ఇలాంటి సమయాల్లో ఎన్ఎస్సీ అధికారులు వచ్చారు ఢిల్లీ నుంచి, ఆ భద్రతని కొంచెం పెంచి ఆ లోకల్గా ఉన్న స్టాఫ్ని కూడా వార్న్ చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. అయితే ఈరోజు అధికారంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు మళ్ళా సీఎంగా ఉన్నారు, లోకేష్ కూడా ఈరోజు కీలక మంత్రిత్వ శాఖ నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఈ మావోయిస్టులు రావడం అనేది, అది కూడా విజయవాడ లాంటి చోట చంద్రబాబు నాయుడు చుట్టూ అక్కడే తిరుగుతూ ఉంటారు నిద్రలేచిన దగ్గర నుంచి ప్రభుత్వ కార్యక్రమాల్లో, లోకేష్ కూడా. సో అలాంటి టైంలో వీళ్ళు ఇంతమంది పట్టుబడటం అనేది మాత్రం ఒక్కసారిగా ఏపీ ఉలిక్కి పడింది. ఒక్కసారి కూడా సీఎం భద్రతా అధికారులు కూడా ఉలిక్కి పడ్డారు, ప్రభుత్వ అధికారులు కూడా ఉలిక్కి పడిన పరిస్థితి ఈ రోజున. సో జరగరాంది ఏదైనా జరిగితే, ఆ రోజు కోడికత్తి ఇంత దిగినందుకే జగన్మోహన్ రెడ్డి అంత హడావిడి చేశారు. అదే కోడికత్తి ఎవరి మీదనో ప్రయోగిస్తే అది ఇంకొంచెం లోపలికి దిగినా చాలు, పెద్ద దానికి ఇంకా తర్వాత ఎన్ని మాట్లాడుకున్నా వేస్టే అనమాట. సో అలాంటి సందర్భం ఇది. ఇదే సమయంలో భువనేశ్వర్ లాంటి వాళ్ళు కూడా చాలా సీరియస్గా మాట్లాడారు. ఆవిడ లేటెస్ట్గా ఆవిడ కుప్పంలో ద్రవిడ యూనివర్సిటీకి ఒక మీటింగ్ కోసం వెళ్ళారు. అక్కడ విద్యార్థులను ఉద్దేశించి వాళ్ళని కొంత కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఆవిడ వాళ్ళని కొంచెం ఇన్స్పైర్ చేసే ప్రయత్నం చేశారు. అదే సమయంలో నా ఫ్యామిలీకి లోకేష్కు చంద్రబాబు నాయుడికి థ్రెట్ ఉన్నా సరే వాళ్ళు రాష్ట్రం కోసం ఆ స్థాయిలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. చాలా ఎమోషనల్ కూడా అయ్యారు ఆమె ఇది మాట్లాడే క్రమంలో. సో ఏకంగా చంద్రబాబు నాయుడు కోసమే వాళ్ళు రెక్కీ చేశారు, చంద్రబాబు నాయుడు కోసమే లోకేష్ కోసమే వాళ్ళు విజయవాడలో ఉన్నారు మావోయిస్టులు అని ఒకవైపు చర్చ జరుగుతున్న సమయంలో భువనేశ్వరి వాటిని ఎండార్స్ చేసేలాగా మాట్లాడుతున్న పరిస్థితి ఈరోజు అసలు ఉన్న ప్రమాదం ఏంటి అనే దానికి అద్దం పడతా ఉంది. భువనేశ్వర్ లాంటి వాళ్ళు ఈ వాతావరణం ఉన్న సమయంలోనే, నేషనల్ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేస్తూ ఉన్న సమయంలోనే భువనేశ్వర్ లాంటి వాళ్ళు కొంత భయం కలిగేలాగా కొంత ఆందోళనతో ఆవిడ మాట్లాడిన మాటలు క్యాడర్లో కూడా నిజంగానే ఒక ఆందోళనకైతే గురి చేస్తూ ఉన్నాయి. అసలు ఏదైతే ఉన్నత స్థాయిలో అధికారుల మధ్య ఈ చర్చ జరుగుతోంది కాబట్టి ఇంటెలిజెన్స్ సమాచారంతోనే అటు భువనేశ్వర్ కూడా ఈ సమాచారం పాస్ అయి ఉంటుంది. అందుకే ఆవిడ కొంత ఆందోళనతో తాను చంద్రబాబు నాయుడిని లోకేష్ భద్రతను ఉద్దేశించి కామెంట్స్ చేశారని చర్చ జరుగుతోంది. బట్ పూర్తి స్థాయిలో పోలీస్ అధికారుల వైపు నుంచి అయినా, డీజీపీ వైపు నుంచి అయినా సరే, హోంమంత్రి లాంటి వాళ్ళ వైపు నుంచి అయినా సరే ఈ అంశాల మీద పూర్తి స్థాయిలో ఒక కీలకమైన ప్రకటన, ఒక అధికారిక ప్రకటన వస్తే అటు క్యాడర్లో కానీ రాష్ట్ర ప్రజల్లో కానీ కొంత వీళ్ళకి క్లారిటీ ఇచ్చినట్టు అవుతుందన్నది వాస్తవం.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.